ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కార్పెంటర్ శివ ఛానల్. ఈ టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్, మనం ఇవాళ కొత్త టాపిక్ తీసుకొచ్చాను నేను. టీ ఫైవ్ టీ ఫైవ్ తీసుకొచ్చాను నేను. చూడండి దాని డిజైన్ ఎలా ఉందో, చాలా బాగుంది. రే డిజైన్, న్యూ డిజైన్ చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. కూడా నచ్చిందంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుంది, ఐదు వేల రూపాయల ఖర్చు అవుతుంది. దీనికి న్యూ మోడల్ డిజైన్స్ అరేంజ్ చేశారు. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన్ మరిన్ని వీడియోల కోసం మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.